నమస్తే. యోగ శాస్త్రంలో ఒక గొప్ప సూత్రం ఉంది. ఇది విభూతి పాదం లోపల ముప్పై ఐదవ సూత్రం. విభూతి పాదం మూడవది. యోగ దర్శనం లోపల నాలుగు పాదాలు ఉంటాయి. మొదటిది సమాధి పాదము, రెండవది సాధన పాదము, మూడవది విభూతి పాదము, నాలుగవది కైవల్య పాదము. విభూతి పాదములో ముప్పై ఐదవ సూత్రం సత్వపురుషయోః అత్యంత అసంకీర్ణయోః ప్రత్యయ అవిశేషో భోగః పరార్ధ్వాత్ స్వార్థ సంయమత్ పురుషజ్ఞానం. అద్భుతమైన సూత్రం. అంటే ఆత్మదర్శనానికి ఈ సూత్రము చాలా ముఖ్యమైనది. సత్వపురుషయోః, సత్వము అంటే మనస్సు, పురుషయోః అంటే ఆత్మ, మనస్సు ఆత్మ. సత్వపురుషయోః అత్యంత అసంకీర్ణయోః, రెండు పూర్తిగా విభిన్నమైనవి. మనస్సు ఆత్మ. మనస్సేమో చేతన పదార్థం, మనస్సేమో జడ పదార్థము, ఆత్మేమో చేతన పదార్థం. ఇవి రెండు వేరువేరు, పూర్తిగా వేరువేరు పదార్థాలు. అత్యంత అసంకీర్ణయోహో సత్వపురుషయోహో అత్యంత అసంకీర్ణయో. ఈ సత్వపురుషము, సత్వము అంటే మనసు, పురుషుడు అంటే ఆత్మ, ఇవి రెండు అత్యంత అసంకీర్ణం, చాలా వేరు, చాలా డిఫరెంట్. ప్రత్యయ అవిశేషం, కానీ రెండిట్లోపల సామాన్యమైన జ్ఞానము ఏర్పడుతుంది. అంటే రెండిట్లో బుద్ధి లోపల ఏదైతే జ్ఞానమో, అంటే మనసు లోపల అయితే ఏదైతే జ్ఞానమో వెలుస్తుందో అదే ఆత్మ గ్రహిస్తుంది. ప్రత్యయ అవిశేషో భోగ పరాద్వాత్. యాక్చువల్ ఏంటంటే ఈ మనసులో ఏర్పడిన మనస్సు, బుద్ధి, చిత్తము అంటే ఒకటే. ఇక్కడ ఈ సూత్రంలో అర్థము మనసు అన్నా బుద్ధి అన్నా చిత్తం అన్నా ఒకటే. చిత్తంలో కానీ బుద్ధిలో కానీ మనసులో కానీ ఏదైతే జ్ఞానం ఏర్పడుతుందో దాన్ని ఆత్మ గ్రహిస్తుంది. అంటే ప్రత్యయ అవిశేషం అంటే ప్రత్యయం అంటే జ్ఞానము, అవిశేషం అంటే విశేషంగా ఉండదు. అంటే ఏదైతే మనసులో జ్ఞానం ఏర్పడుతుందో అదే ఆత్మ గ్రహిస్తుంది. ఆ జ్ఞానాన్ని గ్రహించడాన్నే భోగం అంటారు. భోగ పరాద్వాత్.
అంటే ఆత్మ జ్ఞానాన్ని గ్రహించడాన్ని భోగం అంటారు. ఎందుకు మనసులో ఏర్పడిన జ్ఞానాన్ని గ్రహిస్తుందంటే మనసులో ఏర్పడిన జ్ఞానము పరార్థాత్ ఆత్మ కోసమే కనుక ఆత్మ గ్రహిస్తుంది. ఆత్మ గ్రహిస్తుంది అంటే మనస్సుల్లో ఏదైతే జ్ఞానం ఏర్పడుతుందో దాన్నే ఆత్మ గ్రహిస్తుంది, దాన్నే భోగం అంటారు. ఎందుకు గ్రహిస్తుందంటే మనసులో ఏర్పడే జ్ఞానము ఆత్మ కోసమే కనుక పరార్థాత్. స్వార్థ సంయమత్ పురుష జ్ఞానం. స్వార్థ అంటే ఇక్కడ జ్ఞానము బుద్ధివృత్తి జ్ఞానవృత్తి అని రెండు రకాలు. అంటే ఆత్మలో ఏర్పడే జ్ఞానాన్ని జ్ఞానవృత్తి అంటారు, బుద్ధిలో ఏర్పడే జ్ఞానాన్ని బుద్ధివృత్తి అంటారు. అంటే బుద్ధివృత్తి అంటే మనస్సులో ఏర్పడే జ్ఞానం. మనసులో ఏర్పడే జ్ఞానము వేరు, ఆత్మ గ్రహించే జ్ఞానం వేరు. అంటే అదే జ్ఞానాన్ని గ్రహిస్తుంది. అంటే మనసులో ఏదైతే జ్ఞానం ఏర్పడుతుంది, ఏర్పడిన దాన్ని ఆత్మ గ్రహిస్తుంది. ఆ గ్రహించిన దాన్ని జ్ఞానవృత్తి అంటారు. మనసులో ఏర్పడే జ్ఞానాన్ని బుద్ధివృత్తి అంటారు. అంటే ఇక్కడ మనము బుద్ధిలో ఏర్పడిన జ్ఞానాన్ని కాకుండా ఆత్మలో ఏర్పడిన ఆత్మ గ్రహించిన జ్ఞానం మీద చిత్తాన్ని కేంద్రీకరిస్తే, మనసును కేంద్రీకరిస్తే పురుష జ్ఞానం, ఆత్మజ్ఞానం లభిస్తుంది. అంటే ఆత్మజ్ఞానం మనకు లభించాలి, ఆత్మ దర్శనం మనకు కలగాలంటే బుద్ధిలోని జ్ఞానాన్ని కాదు, ఆత్మలోని జ్ఞానాన్ని మనం గ్రహించాలి. ఆత్మలో జ్ఞానము అంటే బుద్ధిలో ఏర్పడిన జ్ఞానము అది జ్ఞానమే, ఆత్మలో ఏర్పడిన జ్ఞానము విజ్ఞానం. అంటే మనం ఈ విధంగా చెప్పుకోవచ్చు, బుద్ధివృత్తిని సాధారణ జ్ఞానం అని చెప్పొచ్చు, జ్ఞానవృత్తిని విజ్ఞానం అని చెప్పొచ్చు. అంటే ఉదాహరణకి ఒక మామిడి పండు గురించి ఒకరు చెప్పారనుకోండి. మామిడి పండు పసుపు రంగులో ఉంటుంది, బాదమాకారంలో ఉంటుంది, దానిపైన తొక్క ఉంటుంది, లోపల రసం ఉంటుంది, ఆ లోపల పిక్క ఉంటుంది అని చెప్పారనుకోండి. దీన్ని ఏమంటారు? జ్ఞానం అంటారు. ఇది బుద్ధివృత్తి. ఇక ఆ జ్ఞానం ద్వారా మనం ప్రయత్నం చేసి మామిడి పండును మనము సంపాదించుకొని తింటే, దాన్ని వాస్తవంగా చూసి తింటే మనకు ఏర్పడే జ్ఞానము దాన్ని విజ్ఞానం అంటారు. అంటే భోగ జ్ఞానం అంటే అనుభవించిన జ్ఞానం, అంటే ఆత్మ జ్ఞానము అంటే అనుభవించిన జ్ఞానము, బుద్ధి జ్ఞానం అంటే ఇలా ఉంటుంది అనేది మామూలు జ్ఞానం, అది వాస్తవ జ్ఞానం కాదు. ఊహా జ్ఞానం అనుకోవచ్చు, శబ్ద జ్ఞానం అనుకోవచ్చు. శబ్ద జ్ఞానము అంటే మనం ఇప్పుడు ఆత్మ గురించి తెలుసుకుంటున్నాము అంటే మన శాస్త్రాల లోపల కానీ లేక మంచి విద్వాంసుల ద్వారా కానీ ఆత్మ విషయాన్ని వింటున్నాం మనం. ఆత్మకు ఆరు లక్షణాలు ఉంటాయి, ఇచ్ఛ, ద్వేషము, సుఖము, దుఃఖము, ప్రయత్నము, జ్ఞానం అని. ఈ విన్నది బుద్ధివృత్తే, కానీ విన్నదాన్ని ఆత్మ గ్రహిస్తుంది. ఆ గ్రహించిన దాని మీద మనసును కేంద్రీకరిస్తే ఆత్మదర్శనం కలుగుతుంది. అంటే బుద్ధివృత్తిని జ్ఞానం అనుకోవచ్చు, జ్ఞానవృత్తిని విజ్ఞానం అనుకోవచ్చు. అంటే మనము శబ్ద జ్ఞానం ద్వారా ఆత్మ ఇలా ఉంది అనుకుంటున్నాం, కానీ ఆత్మను మనము అంటే స్వయంగా దర్శిస్తే, అంటే ప్రత్యక్షంగా దర్శిస్తే వచ్చే జ్ఞానం వేరు, దాన్ని విజ్ఞానం అనవచ్చు మనం. నిజమైన జ్ఞానం బుద్ధివృత్తి ద్వారా ప్రయత్నం చేస్తాము. ఆ ప్రయత్నము ఆత్మవృత్తి అంటే జ్ఞానవృత్తి ద్వారా విజ్ఞానం అవుతుంది. ఆ విజ్ఞానం మీద మనం మనసును కేంద్రీకరిస్తే ఆత్మదర్శనం అవుతుంది. అంటే మనము పూర్తి ఏకాగ్రతతోని జ్ఞానవృత్తిలో ఉన్న అంటే బుద్ధివృత్తిలో ఉన్న జ్ఞానం పైన కేంద్రీకరిస్తూ ఆ జ్ఞానము ఆత్మ ఏ విధంగా గ్రహిస్తుందో ఆ ఆత్మ గ్రహించిన జ్ఞానం పైకి మన యొక్క ఏకాగ్రతను మళ్ళిస్తే మనకు ఆత్మదర్శనం అవుతుంది. ఆత్మదర్శనాన్ని అస్మిత సమాధి అని కూడా అంటాం, అస్మిత సంప్రజ్ఞాత సమాధి. అంటే ఇరవై ఐదు దర్శనాలు అంటే ఇరవై ఐదు తత్వాల దర్శనము లోపల చివరి దర్శనము ఆత్మదర్శనం. దాన్నే అస్మిత అనుగత సమాధి, అస్మిత రూపానుగత సమాధి అని కూడా అంటారు. అస్మిత సమాధి, అస్మిత సంప్రజ్ఞాత సమాధిలో అత్యుత్తమ సమాధి అస్మిత సంప్రజ్ఞాత సమాధి. అస్మిత సంప్రజ్ఞాత సమాధి ఏర్పడుతుంది. ఎప్పుడు ఏర్పడుతుంది? మనము బుద్ధి వృత్తి నుంచి జ్ఞానవృత్తిలోకి మనసును మళ్లించినప్పుడు ఆ ఆత్మలోపల ఉన్న జ్ఞానము ద్వారా ఆత్మ దర్శనం అవుతుంది. ఈ విధంగా మనము ప్రయత్నం చేయాలి.
ఇది విభూతి పాదం లోపల ఒక విభూతిలాగా చెప్పడం జరిగింది. అంటే మనము ఆత్మదర్శనము అంటే ఎలా అనిపిస్తుందంటే, మనం ఆత్మ గురించి వింటున్నప్పుడు ఆత్మను దర్శించినట్టే అనిపిస్తుంది. కానీ అది జ్ఞానం మాత్రమే. దాన్ని విజ్ఞానంగా మార్చుకోవాలి. బుద్ధివృత్తిని జ్ఞానవృత్తిగా మార్చుకోవాలి, జ్ఞానాన్ని విజ్ఞానంగా మార్చుకోవాలి. అంటే ఏకాగ్రత చాలా అవసరం. ఏకాగ్రత ద్వారా బాగా ప్రయత్నం చేసి బుద్ధిలో ఉన్న వృత్తి ఆత్మలోకి ఎలా దిగుతుంది, అక్కడ మనసును కేంద్రీకరిస్తే ఆ ఆ జ్ఞానము ద్వారా, ఆ జ్ఞానము ఆత్మ గ్రహించడం ద్వారా మనము ఆత్మను కాదు, ఫస్ట్ ఆత్మ గ్రహించిన జ్ఞానం మీద మనసును కేంద్రీకరించడం ద్వారా ఆత్మదర్శనం అవుతుంది. అలా మనము ప్రయత్నం చేయాలి. నమస్తే.